Preview.
Vinayaka మండపాలను ఏర్పాటు చేసే పూజా కమిటీలు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని kasibugga అర్బన్ సీఐ దాడి మోహన్ రావు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని తన కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మైక్ పర్మిషన్ మాత్రమే ఉంటుందన్నారు. డీజే సౌండ్స్ వంటి వాటికి అనుమతులు లేవన్నారు. వినాయక పూజలు నిర్వహించే పూజా కమిటీలు ఆన్లైన్లో తమ వివరాలను పొందుపరచాల్సి ఉంటుందన్నారు. పూజా ఉత్సవాల పేరిట అశ్లీల నృత్యాలను ఏర్పాటు చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
సైట్ ఓపెన్ అయిన తర్వాత వాళ్ళ తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తి వివరాలన్నీ నింపాలి. నింపిన తర్వాత అది మనకు ఇక్కడ వచ్చినటువంటి ప్లేసు, ఏరియా ఎక్కడని తెలిసిన తర్వాత ఇది ఒక కమిటీ ఉంటుంది. Police, electrical department, fire department, municipal department, ఈ నాలుగు డిపార్ట్మెంట్ వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకొని అక్కడ ఏం చలానా కట్టాలి, ఎన్ని రోజులు ఉంటుంది, అవన్నీ వెరిఫై చేసుకొని దాన్ని బట్టి ఎంత కట్టాలని చెప్తారు. అది మీ సేవలో మనం చలా చలానా కట్టి మళ్ళీ ఏదైతే మనం వీళ్ళు ఆన్లైన్లో చేశారో దానిలో అప్లోడ్ చేస్తే మేము అప్రూవల్ చేస్తాం. తర్వాత వాళ్ళకి క్యూఆర్ కోడ్ అనేది ఒకటి వస్తుంది. అది తీసుకొని ప్రింట్ తీసుకొని లామినేషన్లో పెట్టుకుని ఎక్కడైతే మండపాలు పెడతారో ఆ మండపాల దగ్గర పెట్టుకోవాలి. ఎవరైతే చెకింగ్ ఆఫీసర్స్ వస్తారో ఎన్ని రోజులు అంటే అందులో మనకి ఎన్ని రోజులు విగ్రహాన్ని పెడతారు, ఏ హైట్ ఉన్నటువంటి విగ్రహాన్ని పెడతారు, ఎక్కడ అనుపుతారు, ఆ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా పబ్లిక్ గమనించవలసింది ఏంటంటే ఈ రూటు ఎక్కడైతే మనం ganesh పెడుతున్నామో ఆ ఏరియా ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా వెహికల్స్ ఏవి కూడా అడ్డు అడ్డుగా ఉండకుండా ఉండే ప్రదేశాలు ఎంచుకోవాలి. రెండవది, గవర్నమెంట్ ప్లేస్ అయితే ఎక్కడైతే గవర్నమెంట్ సంబంధించిన కన్సర్న్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళకి లెటర్ పెట్టుకొని ఎన్ఓసి తీసుకోవాలి. లేదా ప్రైవేట్ సంస్థ, ప్రైవేట్ ప్లేస్ అనుకోండి, ఎవరైతే ఓనర్ ఉంటారో ఓనర్ దగ్గర నుండి ఎన్ఓసి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకో కంపల్సరీగా వాళ్ళ దగ్గర నుండి ఎన్ఓసి ఉండాలి. రెండవది, ఏదైతే మనం మండపంలోని ganesh నిమజ్జ ganesh ని పెడతామో అక్కడ కంపల్సరీగా ఒక పర్సన్ ఉండాలి. కమిటీ మెంబర్లు అందరూ కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని ప్రతిరోజు కూడా నైట్ డే అండ్ నైట్ ఒక వ్యక్తి ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే దీపాలు పెడతారు కాబట్టి ఎలక్ట్రికల్ షాక్ కానీ ఇంకైనా ఇతర కారణాలు, వర్షాలు పడుతున్నాయి కాబట్టి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక పర్సన్ని నైట్ టైం ఒక్కరు కానీ ఇద్దరు కానీ అక్కడ ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే ganesh దగ్గర హుండీలు గట్రా పెడతా ఉంటారు, నైట్ టైం అలాంటివి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలు ఆకతాయిలు ఉంటారు, వాళ్ళు పట్టుకెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అలా చేయకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ చిన్న చిన్న ఇష్యూస్లోని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఇబ్బంది అనుకుంటే మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వాళ్ళు పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం లేకుండా ప్రశాంత వాతావరణంలో ఈ ganesh తాలూకా కార్యక్రమాలన్నీ కూడా, పూజా కార్యక్రమాలన్నీ కూడా చేయొచ్చు. అలాగే పూజా కార్యక్రమాల టైంలో కూడా మాకు చెప్తే ఎక్కువ మంది జనాలు గ్యాదర్ అవుతారు కాబట్టి మా పోలీసులు కూడా కొన్ని పార్టీస్ని, పెట్రోలింగ్ పార్టీస్ని పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మన నిమజ్జనం టైంలోని ఎక్కడ అణుగుతారో, ఏ రూట్లో తీసుకెళ్తారు, ఒకవేళ తీసుకెళ్తే ఆ వెహికల్ ఏదైతే మనకి ఆటో కానీ లేదంటే ఇంకేదైనా ganesh ని తీసుకువెళ్ళడానికి ఉపయోగించేటటువంటి వెహికల్ కంపల్సరీగా డ్రైవరు లైసెన్స్ ఉండాలి, డ్రైవరు మద్యం తాగి ఉండకూడదు. ఇలాంటి జరగకుండా మీరే జాగ్రత్త పడాలి. మేము కూడా చెక్ చేస్తాం ఆ రోజు. కాబట్టి ఖచ్చితంగా మా పోలీసు వారికి అందరూ కూడా సహకరించాలి. ఇంకా ఈ ganesh నిమజ్జనం టైంలోని ఎక్కడైతే మనకి కొన్ని పాయింట్లు ఉంటాయో అవి కూడా అక్కడ కూడా మనం పర్సనల్గా విజిట్ చేసి అక్కడ ఏదైనా లైటింగ్ అవసరమైతే లైటింగ్ ఉండే ఉండేటట్టు, ఎక్కడ ఇబ్బందులు లేకుండా అవసరమైతే స్విమ్మర్స్ని కానీ ఇంకా పెట్టడం జరుగుతుంది. ఎక్కడైతే మీరు మైక్ పర్మిషన్ తీసుకుంటున్నారో డీజేలకి పర్మిషన్ ఉండదండి. ఒకటి ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మాత్రమే ఈ డీ మైక్ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. డీజేలు ఎక్కడ కూడా పర్మిషన్ ఇవ్వడం జరగదు. రెండోది, ఏదైనా స్టేజ్ ప్రోగ్రామ్స్ ఉంటే ముందుగా పర్మిషన్ తీసుకోవాలి. అసభ్యకరమైనటువంటి ఏవైనా సరే నృత్యాలు కానీ ఇంకోటి ఇంకోటి పెట్టినట్టయితే చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ మీరు స్టేజ్ ప్రోగ్రామ్ కానీ, కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, డీజేలు కానీ ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు మాకు ముందుగా తెలియజేయాలి. డీజేకి పర్మిషన్ లేదు, మైక్ పర్మిషన్ మాత్రం పెట్టాలి ఖచ్చితంగా. ఇందులో ఎటువంటి ఇది ఇది కూడా లేదు. ఖచ్చితంగా పర్మిషన్ మాత్రం తీసుకోవాలి. అందుకని మేము పర్సనల్గా విజిట్ చేస్తాం కాబట్టి ఆ టైంలో ఈ ఈ ఏవైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలు అన్నీ కూడా పేపర్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మేము ఓరల్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఏదైతే ఈ నిబంధనలకు లోబడి మన ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా చేయవలసి ఉంటుంది. వినాయక చవితి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని చెప్పేసి డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాను.